పరిశుద్ధ నామం స్తుతింపబడును గాక. ప్రియులందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. నేటి ధ్యానాంశము the power of tongue, నాలుకకున్న గొప్ప శక్తి ఏంటో మనం తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మనం సామెతల గ్రంథము 18వ అధ్యాయము 21వ వచనాన్ని చదవండి. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదివి గమనిస్తున్నప్పుడు, జీవము మరణములు నాలుక వశమై ఉన్నాయని వాక్యం సెలవిస్తున్నది. ఏంటంట? జీవము మరణము నాలుక వశమై ఉన్నాయి. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, జీవం పొందుకోవాలన్నా మరణాన్ని మనం పొందుకోవాలన్నా నాలుకను సరైన మార్గంలో ఉపయోగించాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. ఎందుకనగా పరిశుద్ధుడైన దేవుడు ఈ యొక్క నాలుకను ప్రతి వ్యక్తికి ఎందుకు దయచేశారంటే, పవిత్రమైన మాటలు మాత్రమే మాట్లాడటానికి ఈ నాలుకను మనకు దయచేస్తూ వచ్చారు. రెండవదిగా ఈ యొక్క నాలుక ద్వారా మేలుకరమైన వచనాలే పలకటానికి దేవుడు మనకి ఈ నోటిని, పెదవులను, అలాగనే నాలుకను దయచేస్తూ వచ్చారు. కనుక వీటిని దేవుడు ఎందుకు దయచేశాడో తెలుసుకొని అట్టిగానే ఉపయోగించడానికి మనవంతుగా మనం ప్రయత్నం చేయాలి. కానీ కొందరు ఈ నాలుకను మరొక క్రమంలో వాడుతూ ఉంటారు, దాన్ని అక్రమంగా వాడుతూ ఉంటారు. ఈ నాలుక ద్వారా అనేకులు తెలియకయే దేవుని యొక్క ఆశీర్వాదానికి దూరం అవుతూ ఉన్నారు. ఎలా దూరం అవుతున్నారో కొన్ని వచనాలను మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ యొక్క కీర్తనలు అనగా 73వ కీర్తన 8, 9 వచనాలు మనం చదువుతున్నప్పుడు, 73వ కీర్తన 8, 9 వచనాలు మనం చదువుతున్నప్పుడు, కొందరు ఈ నోటి ద్వారా, కొందరు ఈ యొక్క నాలుక ద్వారా, ఈ పెదవుల ద్వారా ఇతరులను ఎగతాళి చేస్తూ ఉంటారంట. ఇతరులను ఎగతాళి చేయుట దేవుని చిత్తము కాదు. కనుక ఇతరులను ఈ నోటి ద్వారా ఎగతాళి చేయకూడదు. రెండవదిగా కొందరు ఈ నాలుకను ఉపయోగించి, పెదవులను ఉపయోగించి, ఈ నోటును ఉపయోగించి గర్వంగా మాట్లాడుతూ ఉంటారు. గర్వంగా మాట్లాడకూడదన్నది దేవుని యొక్క చిత్తం. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మన నోటు నుండి గర్వపు మాటలు రాకూడదు. మూడవదిగా వారి యొక్క నాలుక సంచరిస్తూ ఉంటుందంట. ఎంతవరకు సంచరిస్తుందంటే భూమి అంతటా సంచరిస్తుందని వాక్యం సెలవిస్తుంది. అనగా భూ సంచారం చేస్తుంది. అనగా ఇక్కడ వార్తలు అక్కడికి, అక్కడ వార్తలు ఇక్కడికి, లేదా లేనిపోయిన వార్తలన్నీ కూడా పలుకుతూ ఉంటారు, లేనిపోయిన మాటలన్నీ కూడా ఉచ్చరిస్తూ ఉంటారు. వారు ఆ నాలుక ద్వారా మాటలను మాట్లాడుతూ ఉంటారు. కనుక అలాంటి భూ సంచారము చేయు నాలుకను మనము కలిగి ఉండకూడదన్నది దేవుని యొక్క ఉద్దేశం.
ఇలాంటి నాలుకలు ఎవరికన్నా ఉంటే ప్రభు పేరిట మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. అలాంటి నాలుకలను మార్చుకొని, హృదయాన్ని మార్చుకొని ఆ మాటలను మనం తృణీకరించాలి, దాన్ని విసర్జించాలి, దాన్ని విడిచిపెట్టాలని ప్రభుపేట మిమ్మల్ని బ్రతిమలాడుతున్నారు. ఎందుకనగా మన నోటి ద్వారా జీవపు మాటలు రావాలి. మన నోరు ఎప్పుడు కూడా ఇతరులను ఆశీర్వదించే నోరుగా ఉండాలి. మన యొక్క నాలుక ద్వారా ఇతరులకు మేలు కలిగే మాటలు మాత్రమే మనం మాట్లాడుతూ రావాలి. అది దేవుని పిల్లలు చేసే గొప్ప క్రియ. అలాంటి క్రియను నీవు నేను అనుసరించాలని ప్రభుపేట మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. మరొక మాట వాక్యం తెలియపరుస్తున్నట్లుగా రోమియోలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం. రోమియోలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు, కొందరి నోరంట తెరిసిన సమాధిలాగా ఉంటుంది. అంటే వారు నోరు తెరిచి ఏ మాట మాట్లాడినా అపవిత్రమైన మాటలే మాట్లాడుతూ ఉంటారు. ఇతరులకు గాయము కలిగించే మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇతరుల యొక్క మనసును కృంగతీసే మాటలు మాట్లాడుతూ ఉంటారు. వాటిని తెరసిన సమాధితో పోల్చుతూ వచ్చింది వాక్యం. కనుక మన నోరు ఎప్పుడు కూడా తెరసిన సమాధిలాగా ఉండకూడదు. అది దైవ చిత్తము కాదు. రెండోది, కొందరు నాలుకంట మోసము చేయు నాలుకంట. అంటే వారు నోరు తెరిస్తే మోసపూరితమైన మాటలే మాట్లాడతారు. ఇతరులను మోసగించేటానికి వారి నాలుకను, పెదవులను, నోటిని ఉపయోగిస్తారు. అలాంటి మోసకరమైన మాటలు మన ద్వారా రాకూడదు. ఎందుకనగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియపరుస్తున్నది. ఏమని తెలియపరుస్తుందంటే, సత్యము హృదయంలో నిండిన దానిని బట్టే ఒక వ్యక్తి మాట్లాడుతూ ఉంటారంట. కనుక మాటలు బయటకు వచ్చినాయి అంటే ఆ ఆలోచన హృదయంలోనే ఉంది. ఆ హృదయంలో నింపబడిన దానిని బట్టి మాట్లాడతాడు మనుషుడు. కనుక వారు మోసపరితమైన లేదా మోసగించు మాటలు మాట్లాడుతున్నారంటే వారు హృదయంలోనే ముందుగానే నిశ్చయించుకున్నారు. అలా ఉండకూడదు అన్నది దేవుని యొక్క చిత్తం. మూడవదిగా, వారి పెదవుల క్రింద విషసర్పము లాంటి మాటలు ఉంటాయంట. అంటే సర్పం ఎంత విషముగా ఉంటుందో ఈ పలికే మాటలు అంత విషపూరితమైనదిగా, అంత ప్రమాదకరమైన మాటలు మాట్లాడతారంట. కనుక అలాంటి వారుగా మనం ఉండకూడదు, అలాంటి వారుగా మనం జీవించకూడదని ప్రభుపేట నేను ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నాను. కొందరు నాలుకతోనంట వారి నోటి నిండా శపితమైన మాటలు మాత్రమే ఉంటాయంట. ఎప్పుడు చూసినా శాపాలే. కొందరైతే తల్లిదండ్రులు తన పిల్లలను కూడా శపిస్తూ ఉంటారు. కానీ రక్షణ పొందిన మనము ఏ తల్లిదండ్రులు కూడా ఏ మానవుడు కూడా ఇతరులను శపించకూడదు. ఎందుకొరకు దేవుడు మనకు నాలుకను, ఎందుకొరకు దేవుడు మనకు నోటిని, ఈ పెదవులను దయచేశాడంటే ఇతరులను మనం దీవించటానికి ఇచ్చాడు, ఇతరులను ఆశీర్వదించటానికి ఇచ్చాడు, ఇతరులకు మేలు కలిగించే మాటలను పలుకుట కొరకై దేవుడు ఈ నాలుకను, నోటిని, పెదవులను ఇచ్చినట్లుగా వాక్యం తెలియపరుస్తున్నది. కనుక అట్టి జీవితాన్ని మనం జీవించాలని ప్రభుపేట నేను బ్రతిమలాడుతున్నాను. మనం ఆలోచిస్తే చాలా విచిత్రమైంది. ఇంకా యేసుక్రీస్తు రక్షణ పొందిన వారు కూడా ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారు ఉంటే నేడే తమ హృదయాలను మార్చుకొని, తమ హృదయాలను శుద్ధీకరణ చేసుకొని, దేవుని దగ్గర పాప క్షమాపణ పొందుకున్న వారై, దేవుని దగ్గర క్షమాపణ పొందుకున్న వారై, అలాంటి మాటలు కాకుండా మన నోటి ద్వారా జీవపు మాటలను మాత్రం ఉచ్చరించుటకు, పలుకుటకు, మనం స్మరించుటకు ప్రయత్నించాలని ప్రభుపేట మనవి. ఇంకా విచిత్రమైనది ఏంటంటే, నేడు ప్రసంగిస్తున్న వారు కూడా దేవుని యొక్క మాటను లెక్క చేయకుండా వారి యొక్క నాలుకను దేవుడు క్రమం ప్రకారం, అంటే దేవుడు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం ఉపయోగించకుండా వారి ఇష్టానుసారంగా ఉపయోగిస్తున్నారు. నేను చెప్పు మాట కాదు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మొదటి తిమోతిలకు రాసిన పత్రిక, మొదటి తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3-4 వచనాలు మనం చదువుకుంటున్నప్పుడు అనేకులు బోధకులు కూడా ఈ నాలుక ద్వారా భిన్నమైన బోధ చేస్తూ ఉంటారండి. కనుక బోధ చేయవాడు సత్యబోధనే చేయాలి. దేవుని యొక్క క్రమాన్ని మాత్రమే బోధించాలి. దేవుడు ఏదైతే బోధించమని ఆజ్ఞాపించాడో ఆ బోధన మాత్రమే, ఆ బోధనను సరైన మార్గంలో బోధించాలన్నది దేవుని ఉద్దేశం. కానీ ఆ ఉద్దేశాన్ని మరిచిన వారై వారు దేవుని యొక్క పని చేస్తున్నారు అనుకుంటూనే వారికి వారుగా మోసగించుకుంటున్నారు. ఎలా మోసగిస్తున్నారంటే అనేకులకు భిన్నమైన బోధ ప్రకటిస్తున్నారు. భిన్నమైన బోధ మన నోటి ద్వారా పలకకూడదు. కొందరైతే కల్పనా కథలు చెప్తూ ఉంటారు. కల్పన కథను అంటే లేనిపోయిన కథల రూపంలో చెప్పి నిజముగా జరిగినట్లుగా వారు మనల్ని మోసం చేస్తూ ఉంటారు. కనుక కల్పనా కథల వైపు మన మనసులను త్రిప్పకూడదు, భిన్నమైన బోధల వైపు మన మనసు త్రిప్పకూడదు అన్నది దేవుని యొక్క చిత్తం. కొందరైతే ఇంకానంట మితములేని మాటల ద్వారా వంశావళిని గురించి మాట్లాడుతూ ఉంటారు. వంశావళిని గురించి మనం మితం లేకుండా మాట్లాడకూడదన్నది దేవుని యొక్క చిత్తం. నాలుగవదిగా నిష్ప్రయోజనకరమైన ముసలమ్మ ముచ్చట్లు పెట్టేస్తారంట.
లేదా నిష్ప్రయోజనకరమైన ముచ్చట్లకు వారు తిరిగిన వారై దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించకుండా, దేవుని యొక్క ఉద్దేశాన్ని ప్రకటించకుండా, తెలియపరచకుండా నిష్ప్రయోజనమైన మాటలు వారు పలుకుతూ ఉంటారు. కనుక మన మనసులను వాటి వైపు మరల్చక జీవపు మాటలను ఎవరు బోధిస్తారో, దేవుని యొక్క చిత్తాన్ని ఎవరైతే గుర్తెరిగి అటు రీతిగా బోధిస్తూ ఉంటారో ఆ బోధ వైపు మరలాలని ప్రభుపేట మిమ్మల్ని మనవి చేస్తూ ఉన్నాను. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మన నాలుకను, మన పెదవులను, మన నోటిని దేవుని కొరకై ఉపయోగిద్దామండి. పవిత్రమైన మాటలే మాట్లాడదామండి. పవిత్రమైన వచనాలే మనం పలుకుదాం. ఆశీర్వాదానికి పాత్రులుగా మనల్ని దేవుడు మనం చేసినప్పుడు మనము ఇతరులకు మన నోటి ద్వారా ఆశీర్వాదాలు ఇవ్వాలి తప్ప శపితమైన మాటలు రాకూడదని ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఇటు కృప దేవుడు నాకు నీకు అందరికీ దయచేలాగున ప్రతిదినం ప్రార్థిద్దామండి. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.